నమస్తే, YR5 న్యూస్కు స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
జనసేన పార్టీలోకి పెరుగుతున్న వలసలు, 100 కుటుంబాలు జనసేన తీర్థం. కర్నూలు జిల్లా ఆదోని జనసేనలోకి గోనబావి, పెసరబండ, మంత్రికి, వాల్మీకి నగర్ నుంచి సుమారు 100 కుటుంబాలు జనసేన ఇన్ఛార్జ్ మల్లప్ప సమక్షంలో జనసేన కండువాలు కప్పుకున్నారు. ఈ సందర్భంగా జనసేన ఆదోని ఇన్ఛార్జ్ మల్లప్ప రాష్ట్ర ప్రభుత్వ పనితీరుపై ఘాటైన వ్యాఖ్యలు చేశారు.
పేరు సుదర్శన్ గోదావరి మాట.
దగ్గర పెట్టుకో.
మన దగ్గర పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానం ఉంది, ఓటు ఉంది. సో అభిమానం చూపించి ఆయన హీరో చేసిన మనం ఓటు వేసి ఆయన సీఎం చేయలేమా? సో మన అభిమానంతో హీరో చేసిన మనం మన ఓటుతో కూడా ఆయన సీఎం చేయాలని అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్.
కలలు కను, కలలు కను, వర్తమానాన్ని ద్వేషించే వరకు కలలు కను. నీ కలలు తొక్కుతూ నడుస్తున్న కాళ్ళని ఖండించే వరకు కలలు కను, కలలు కను, కలలు కను.
జనసేన పార్టీ కోసం అహర్నిశలు కష్టపడుతున్నటువంటి నా సోదర సోదరిమణులకు, నాయకులకు, అలాగే ఈరోజు పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు నచ్చి వెనకబడుతున్నటువంటి ఆదోని నియోజకవర్గాన్ని మన వంతుగా రాజకీయంగా కష్టపడి ఎవరైతే ఈరోజు వరకు ప్రజల ఓట్లతో గెలిచి సమస్యలు విస్మరిస్తున్నారో వాళ్లకు తగిన గుణపాఠం చెప్పే విధంగా ఈరోజు జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ గారి అడుగులో అడుగు వేయడానికి ముందుకు వచ్చినటువంటి పెసలబండ యువకులకు, అలాగే గోనుబాయి యువకులకు, అలాగే మన వాల్మీకి నగర్ చెందినటువంటి యువకులకు, అలాగే మాంత్రికి చెందినటువంటి యువకులకు, దాదాపు 100 మంది యువకులకు ఆదోని నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున మా యొక్క స్వాగత సుమాంజలు తెలియజేసుకుంటున్నాం. మిమ్మల్ని 2024 తర్వాత రాజకీయాలు ఎలా ఉండబోతున్నాయనే రాజకీయాల గురించే మేము మాట్లాడాలి. ఎందుకంటే 2019లో మొదటిసారి నేను పోటీ చేసినప్పుడు జనసేన పార్టీ తరఫున ఆదోని నియోజకవర్గంలో 11,898 ఓట్లు పడ్డాయి. దీన్ని అవతల పార్టీ వాళ్ళు, పాతుకుపోయినటువంటి వైసీపీ వాళ్ళు కావచ్చు, టీడీపీ వాళ్ళు కావచ్చు, మమ్మల్ని చూసి నవ్వుకున్నారు. కానీ ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే, ఒక రకంగా బయట ఏదో నవ్వుకున్నా కూడా లోపల వాళ్ళకి ఆందోళన ఉంది. ఏం ఆందోళన అంటే, మేము 500 రూపాయలు ఇచ్చి, బిర్యానీ ఇచ్చి, మందు ఇచ్చి, డబ్బులు ఇచ్చి, పోలింగ్ బూత్ దగ్గర దౌర్జన్యాలు చేసి ఇంత చేస్తే మాకు 60,000 70,000 ఓట్లు పడ్డాయే. ఈ రోజు గ్రామ స్థాయిలో నాయకులు లేరు, వార్డు స్థాయిలో నాయకులు లేరు, ఒక రూపాయి పంచలేదు, ఒకరికి మందు ఇవ్వలేదు, ఒకరికి బిర్యానీ ఇవ్వలేదు, అయినా 12,000 ఓట్లు పడ్డాయనే భయం పడదు. అదే అంటారు కదా, కొన్నిసార్లు మానవులకు మేకపోతు గాంభీర్యం ఉంటుంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు why not 175 అంటున్నాడు. ఎప్పుడన్నా ఇప్పుడు వస్తే ఎవరైనా వస్తే వాళ్ళ సమీక్ష సమావేశాలు పెట్టడం, why not 175 175 మనం ఎందుకు గెలవలేము అని అంటున్నారు. అయ్యా బాబు, గతంలో రాజశేఖర్ రెడ్డి గారి ముఖం చూసి, ఆయన ఒక చరిష్మా చూసి, ఆయన చేసినటువంటి ప్రజలకు మంచి చూసి, కొడుకుకి ఒక్క ఛాన్స్ ఇస్తే రాజశేఖర్ రెడ్డి గారు లాంటి పాలన తెస్తాడని నమ్మితే నువ్వు ఈరోజు ప్రజలను ముంచేసినావు. కాబట్టి నెక్స్ట్ నీకు 50 సీట్లే కష్టమైనప్పుడు why not 175 అంటే అది మేకపోతు గాంభీర్యం తప్పితే ఇంకేం చెప్పండి. నేను అందుకే చెప్తున్నా, చాలాసార్లు వైసీపీ వాళ్ళు చేసేది ఏంటంటే, పవన్ కళ్యాణ్ సింగల్కి వస్తాడా, మా సింహం సింగల్కి వస్తుంది. వీళ్ళు ఒక విషయం మర్చిపోతున్నారు, ఏ సింహానికైతే జగన్మోహన్ రెడ్డి పుట్టినాడు, ఏ సింహానికైతే జగన్మోహన్ రెడ్డి కొడుకు, ఆ సింహమే పొత్తుతో పోయి గెలిచింది అనేది కూడా మర్చిపోయి మాట్లాడుతున్నారు వీళ్ళు. నేను అదే చెప్తున్నా, ఎప్పుడైనా కానీ మీరు మాట్లాడే ప్రతి మాట ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నించినా, టీడీపీ వాళ్ళని ప్రశ్నించినా, మీరు పొత్తులతో పోవద్దండి, సింగల్ కరండి సింగల్ కరండి అంటే రాజశేఖర రెడ్డి గారు మొదటి